రైతు సోదరులకు నమస్కారం. NACRO కిసాన్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మొదటిసారిగా వీడియో చూస్తున్నట్టయితే NACRO కిసాన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రైతులు ఇన్ని రోజులు కష్టపడి పండిస్తున్న పంట నీటిపాలు అవుతుంది. రైతులు వ్యవసాయం చేయాలి అంటేనే వెన్నులో వణుకు పుడుతుంది. ఎందుకంటే ఇంత కష్టపడి పండిస్తున్న పంటకు సరైన గిట్టుబాటు ధర లేకపోవడం, లేకపోతే ఏదో ఒక వాతావరణ మార్పు వలన పంట నష్టం జరగడం. ప్రస్తుతం మంథా తుఫాను వల్ల రెండు రాష్ట్రాల రైతులు నష్టపోతున్నారు. సుమారు ఆరు లక్షల హెక్టార్ల వరకు పంట నష్టం జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే యాభై వేల ఎకరాల పంట నష్టం జరిగింది. మిరప, టమాటా, పత్తి, మొక్కజొన్న రైతులు చాలా నష్టపోయారు. నీట మునిగిన చేనులో సరైన డ్రైనేజ్ సిస్టమ్ మెయింటైన్ చేసుకోవాలి. అప్పుడే నాటిన మొక్కలు గాలికి పడిపోవడం, నీట మునగడం వల్ల విల్ట్, వేరుకుళ్ళు వంటి సమస్యలు వస్తాయి. ఈ సమస్యకు పరిష్కారం కోసం NACRO BIOTECH వారు అతి తక్కువ ఖర్చుతో టీఎస్బీ నైంటీ నైన్ అనే బయో ఫంగిసైడ్ని అందజేస్తున్నారు. ఇందులో Trichoderma viride, Trichoderma harzianum, Pseudomonas fluorescens, Bacillus subtilis ఉంటాయి. బయో ఫంగిసైడ్లో హ్యూమిక్, సీవీడ్ కలిపితే దాని ప్రభావం రెట్టింపు అవుతుంది. అందుకే NACRO BIOTECH వారు టీఎస్బీ నైంటీ నైన్లో సీవీడ్ ఇంకా హ్యూమిక్ యాసిడ్ని కలిపి అందిస్తున్నారు. ఇది మనకి కేజీ ప్యాకింగ్లో ఉంటుంది. దీన్ని అన్ని రకాలుగా వాడుకోవచ్చు. సీడ్ ట్రీట్మెంట్కి అయితే ఒక కేజీ సీడ్లో పది నుండి ఇరవై గ్రాముల టీఎస్బీ నైంటీ నైన్ని బెల్లం నీళ్ళలో కలిపి మిక్స్ చేసుకోవాలి. సీడ్లింగ్ లేదా నర్సరీ ట్రీట్మెంట్కి వంద గ్రాముల టీఎస్బీ నైంటీ నైన్ని వంద లీటర్ల నీళ్ళలో మిక్స్ చేసుకొని సీడ్లింగ్ అయితే మొక్క వేర్లను ముప్పై నిమిషాల పాటు ఆ సొల్యూషన్లో ఉంచాలి. నర్సరీ అయితే బెడ్స్ దగ్గర డ్రెంచింగ్ చేసుకోవాలి. పంటలో సాయిల్ డ్రెంచింగ్ అయితే ఒక ఎకరంకి ఒక కేజీ టీఎస్బీ నైంటీ నైన్ని రెండు వందల లీటర్ల నీళ్ళలో మిక్స్ చేసుకొని డ్రెంచ్ చేసుకోవాలి లేదా డ్రిప్లో వదులుకోవాలి. సాయిల్ అప్లికేషన్ అయితే ఒక ఎకరంకి రెండు కేజీల టీఎస్బీ నైంటీ నైన్ని వంద కేజీల వర్మీ కంపోస్ట్ లేదా ఎఫ్వైఎంలో మిక్స్ చేసుకొని చల్లుకోవాలి. పిచికారీ చేసుకోవడానికి ఒక ఎకరంకి ఒక కేజీ టీఎస్బీ నైంటీ నైన్ని రెండు వందల లీటర్ల నీళ్ళలో మిక్స్ చేసుకోవాలి. టీఎస్బీ నైంటీ నైన్ని ఆర్గానిక్ ఎరువులు, బయో ఫర్టిలైజర్స్, బయో కంట్రోల్ ఏజెంట్స్తో కలుపుకోవచ్చు. టీఎస్బీ నైంటీ నైన్ని కెమికల్స్తో మాత్రం కలుపుకోరాదు. టీఎస్బీ నైంటీ నైన్ మీ పంటకు సహజ రక్షణ కవచం. దీన్ని మీ పంటలో ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోవాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్లను సంప్రదించండి. ధన్యవాదాలు.